దళిత గిరిజనుల సేవా సంఘం రాష్ట్ర కార్యాలయం గుంటూరు అరండల్పేటలో ప్రారంభమైంది. బీసీ సంఘాల రాష్ట్ర నాయకులు జల్ది రామ్మోహన్ రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. బీసీ ప్రజలతో పాటు బడుగు బలహీన వర్గాల ప్రజల సమస్యలపై పోరాడే విధంగా ప్రయత్నిస్తున్నామన్నారు. ఏపీ రాజధాని గుంటూరు జిల్లానే కావడంతో రాష్ట్ర కార్యాలయం ఇక్కడే ప్రారంభించినట్లు ఆయన చెప్పారు.
ఇవాళ గౌరవనీయులైన వెంకటేశ్వరరావు గారు నవ్యాంధ్రప్రదేశ్లో దళిత గిరిజన సేవా సంఘం అనే ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి దానికి రాజధాని నగరైన గుంటూరు టౌన్లో ఒక కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యాలయాన్ని నా చేతుల మీదుగా మరి ఓపెనింగ్ చేయడం అనేది నాకు చాలా సంతోషకరం. మేము గత కొద్దిగా వెంకటేశ్వరరావు గారు కానీ నేను కానీ ఈ వేదిక మీద ఉన్న దళిత నాయకులు, గిరిజన నాయకులు అనేక సంవత్సరాల నుండి దళిత గిరిజనుల కోసం పోరాటాలు చేస్తున్నాం. అయితే భారతదేశానికి అరవై ఐదు సంవత్సరాల స్వాతంత్రం వచ్చినా కానీ ఈనాటికి కూడా దళితులకు కానీ గిరిజనులకు కానీ రాజకీయ, విద్య, ఆరోగ్యము, ఆ రా అభివృద్ధి, రా ఆర్థిక అభివృద్ధి కూడా ఏమి చెందలేదు. ఇచ్చిన రిజర్వేషన్లు కూడా సంపూర్ణంగా ఏ రాష్ట్ర ప్రభుత్వాలు, ఏ పార్టీ నాయకులు కూడా ఇవ్వలేకపోయారు. కాబట్టి ఇవాళ ఈ రాష్ట్రంలో మరి దళితులు గిరిజనుల మీదే అధికారంలోకి వస్తున్న గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ కేంద్రంలో అధికారంకి వచ్చింది కూడా దళితుల్ని గిరిజనుల్ని విస్మరిస్తున్నారు. కాబట్టి దీనికోసం పోరాటం చేయటానికి అన్ని సంఘాలు కలిసి వచ్చినాయి. అందులో ఇవాళ నవ్యాంధ్రప్రదేశ్లో మరి దళిత గిరిజన సేవా సమితి అనేది ఏర్పాటు చేసి వెంకటేశ్వరరావు గారు దానికి రాష్ట్ర అధ్యక్షులుగా ఉంటూ రేపు మే నెలలో రాష్ట్ర కార్యవర్గాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. దానికి మా సహాయ సహకారాలు ఉంటాయి. మేము దళితుల కోసం గిరిజనుల కోసం నిరంతరం పోరాటం చేస్తాం.
మా యొక్క సమస్యలు డిమాండ్లు మొత్తం కూడా ఆ మీటింగ్ ద్వారా తెలియజేస్తాం.
ఏమేమి ఉన్నాయి ప్రధాన సమస్యలు?
ప్రధాన సమస్యలు నవ్యాంధ్రప్రదేశ్లో మరి దళిత గిరిజనులకి భూమి లేని వాళ్ళకు ఒక ఎకరం భూమి, రెండు వందల స్థలాలు, రెండు వందల గజం ఇల్లు స్థలం, మరి సప్లాన్ కింద ఎస్సీ ఎస్టీ సప్లాన్ కింద ప్రతి కుటుంబానికి నెలకి రెండు వేల రూపాయల చొప్పున జీవనోపాధి కల్పించాలని, ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి కాబట్టి నాయకులు అందరూ ఉన్నారు కాబట్టి ఈ కార్యాలయాన్ని ఇలా మేము ప్రారంభోత్సవం చేసుకున్నాం. రేపు మే పదిహేను ఇరవై తారీఖులో మా యొక్క సమస్యలన్నింటి కూడా మా డిమాండ్స్ మొత్తం కూడా రాబోయే రోజుల్లో ఉధృతంగా రాష్ట్రం మొత్తం ప్రచారం చేస్తామని చెప్పి ఈ సభాముఖం మీ అందరికీ తెలియజేస్తాం.